ముఖ్యమైనది ఏంటంటే ఈయన తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం హామీలు అమలు చేశాడని ఏదైతే అధికార ప్రతినిధి చెప్తున్నారో ఓసారి ఫోటో చూద్దాం. ఇది ఆయన గ్రామంలో సంబంధించిన బడి, ఓసారి జూమ్ చేసి చూసుకోండి. ఇది ఎవరైతే అధికార ప్రతినిధిగా ఇప్పుడు ఏదేదో మాట్లాడాడో ఈ స్కూల్ బిల్డింగ్ బాత్రూమ్ వాళ్ళ ఊర్లో. అది ఏ ఊరు, ఊరు పేరు కూడా చెప్పాలి కదా ఇప్పుడు, ఆయన ఊరి పేరు ఆయన ఇంటి పేరు కూడా ఉంటుంది అందులో. వేమూరు నియోజకవర్గం చుండూరు మండలం మండూరు గ్రామం నుంచి కారుమారు వారిపాలెంకి వెళ్ళే స్కూలులో వాష్రూమ్లకు సంబంధించినది. నెక్స్ట్ ఇంకొకటి, ఈయన రోడ్లు అద్భుతంగా వేశారు కదా, ఇది వాళ్ళ ఊరికి పోయే రోడ్డు. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంటది రోడ్డు అంతా, ఇది మనం చూపించలేని అంతసేపు, ఫైవ్ మినిట్స్ రోడ్డు ఇది. ఏది మన అధికార ప్రతినిధిగా కూర్చొని వైసీపీకి సంబంధించి మేము బాగా ప్రభుత్వంగా అన్ని చేసేసాం, అద్భుతాలు చేసేసామని చెప్తున్నాడో వాళ్ళ ఊరికి వెళ్ళే గ్రామానికి వెళ్ళే రోడ్డు ఇది. ఇది వాళ్ళ గ్రామానికి వెళ్ళే రోడ్డు. దీనికి సంబంధించి ఆయన దగ్గర సమాధానం లేక ఇలాంటివన్నీ పెడతామని ముందుగానే డైవర్ట్ చేయడానికి ఆ అరుపులు కేకలు.